రామ్ దోస్తులు, మనం నిజామాబాద్ జిల్లా ఆలూరు మండలం కల్లెడ గ్రామంకి వచ్చినాం. ఎందుకంటే కొద్దిగా మొన్న తాగినా కొద్దిగా పిస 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 అనిపిస్తుంది. ఏంటంటే గడికి తాగబుద్ధి అవుతుంది, గడికి తాగబుద్ధి అవుతుంది. తక్కువ కావాలంటే ఏడికోవాలంటే కొంతమందికి అడిగితే కల్లెడాల బాలరాజు అన్న అని ఉంటాడు, మళ్ళీ పోయి ఒకసారి కలువు, కలిస్తే నీ ఏదైతే ప్రాబ్లం ఉందో సాల్వ్ అవుతుంది అని చెప్పిండ్రు. ప్రాబ్లము బీబ్లము నాకేందంటే కొద్దిగా మానవుడు తాగితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఒక్క కోట కొనాలంటే 200 300 వాడాలి. నమస్తే బాబు, పక్కకే ఉన్నాడు.
నమస్తే. నమస్తే. చెప్పండి.
ఇగో నాకు ఇట్లా అవుతుండే ఆగం ఆగం, మళ్ళా నీ దగ్గరికి రావాలని వచ్చిన, మళ్ళా ప్రజలకి ఏం చెప్తావు, ఏం కథ, మందు తాగుతురు ఇట్లా ఆగం ఆగం అవుతుంది మాకు.
మీరు ఇక చెడు అలవాట్లు చేసుకున్నారు కదా, తాగి మానుకోవాలి మీరు ఇచ్చి మాని.
అంటే మీరు ఈ వైద్యం ఎప్పటి నుంచి,
ఇది తరతరం నాలుగో తరం నుంచి నడుస్తుంది ఇది.
ఏ తరం అంటే ఎవరు, మీ పేరేంటి ఆయన?
మా ముత్తాత, ఆయన పేరు బాలయ్య.
బాలయ్య. దాని తర్వాత
బాలయ్య నుంచి గంగారాం, గంగారాం నుంచి ఇంకా గంగారాం, తర్వాత బాలరాజు. నాలుగు తరాల నుంచి నాతోని నాలుగో తరం.
అయితే అంటే ఏ అప్పుడు కూడా మందు లేకపోతుండే కదా ఇది, ఇంకా ఏముంటుండే? గుడుంబా ఉంటుండేనా, ఏముంటుండే?
ఉన్నాయి ఉన్నాయి. గుడుంబ అప్పుడు కూడా వైట్ ఈత తాటికల్లు, దాంట్లో మందు కలుపుతుండ్రా మరి. ఇప్పుడు గౌన్లు కలుపుతారు కదా,
అవునవును,
అది ఏది
వివిధ రకాల మందులు ఇక మందులు ఇక మనకు పలకరాదు ఇక.
మందు, దానివల్ల వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యి కొంచెం బాగా పిచ్చి పిచ్చి కావడం. ఈ మధ్యలో బాగా డ్రగ్స్, గంజాయి, స్మోకింగ్ ఇది బాగా చేసుట్లా బాగా ఆగమైపోతున్నారు.
విపరీతం అయిపోయింది.
మళ్ళా బాబు, మళ్ళా చాలామంది పెద్ద పెద్ద డాక్టర్లు అయితే సూదులకు సూదులు గుచ్చుతారు, మస్తు పైసలు గుంజుతారు. నువ్వు తక్కువ పైసలల్లా మంచిగా చూస్తావు అంట, ఏంది ఎందుకోసం?
అదంతే మేకపాలలో పోస్తా అంతే నేను పోసేది మందు. కొంచెం వామిటింగ్ చేసుకుంటే కడుపు అన్నది గ్యాస్ ట్రబుల్ లాగా వెళ్ళిపోయి అంత వామిటింగ్ చేసుకుని వాళ్ళకి రిలీఫ్ అవుతుంది.
అంటే మళ్ళా ఎన్నిసార్లు రావాలి మన కోర్సు?
నాకంటే ముందు
ఒకేసారి ఏం కోర్సు ఉండదు, ఏం ఉండదు.
కోర్సు ఏముండదు,
సండే వస్తారు, మళ్ళీ సండే తాగి వామిటింగ్ చేసి వెళ్ళిపోతారు, అది ఒకేసారికి అయిపోతుంది.
ఒకటేసారికి అయిపోతుంది. బాబు మళ్ళా మీరు ఇప్పుడు డాక్టర్స్ డే 1వ తారీఖు వస్తుంది, మీరు ఇప్పుడు అట్లా ఏది ఆర్ఎంపీయా లేకుంటే ఏం వైద్యులు మీరు?
ఆర్ఎంపీ కాదు, నేను డాక్టర్ కోర్స్ ఏం చేయలే, ఆయుర్వేదిక్ కోర్సు చేసిన. ఆయుర్వేదిక్.
ఆయుర్వేదిక్. ఆయుర్వేదిక్ అంటే మీ
ఆయుర్వేదికే
వంశపారంపర్యం.
ఉన్నది, నాకు సర్టిఫికేట్ ఉన్నది.
వంశపారంపర్యంగా
ఆయుర్వేదిక్ నుంచి ఉన్నది.
ఆయుర్వేదిక్ నుంచి మీకు సర్టిఫికేట్ ఉంది. అయితే మీరు ప్రజలకు ఇచ్చే సందేశం ఏంది?
ప్రజలకు ఇచ్చేది అంటే వాళ్ళు వస్తున్నారు కదా, మంచిగా అయితేనే వస్తున్నారు.
అంటే ఇప్పుడు తాగుతున్నారు కదా, తాగే వాళ్ళకి ఇచ్చే మీ సందేశం ఏంది?
సందేశం అంటే తాగకుండా అని చెప్తా అంతే.
తాగు.
తాగి ఆరోగ్యం పాడవుతుంది, తాగకండి అని చెప్తున్నా.
ఓకే. అంటే ఇప్పుడు ఈ వామిటింగ్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఏమన్నా హెల్త్ పరంగా ఏమన్నా ఇష్యూస్ ఏమన్నా అయితాయా?
ఏమి ఇబ్బంది ఉండదు, హెల్త్ పరంగా ఏమి ఉండదు. ఇంతకుముందు హెల్త్ డిపార్ట్మెంట్లు అందరు టెస్టులు చేసి చెట్ల మందు, నా ఆకు రసం టెస్ట్ చేసిండ్రు హెల్త్ డిపార్ట్మెంట్లో వచ్చి.
ఏమి వెళ్ళలే.
దానివల్ల ఏంది ఎఫెక్ట్ ఏం రాలే, అంతా మంచిగానే వచ్చింది.
మంచిగా మీరు ఒక ఆయుర్వేదిక్ వైద్యులు, మంచిగా ప్రసిద్ధిగాంచిన వైద్యులు, దాదాపుగా 4 తరాలుగా మీరు ఈ వైద్యం చేస్తూ ఉన్నారు.
డాక్టర్లు హెల్త్ డిపార్ట్మెంట్లు వచ్చిండ్రు, ఇట్లా విశాల్ కేశవులు వచ్చిండ్రు. దీనివల్ల ఎటువంటిది ఏం లేదు, ప్రజలకు అంతా మంచిగా జరుగుతుందని చెప్పి వెళ్ళిపోయిండ్రు. టెస్టులు చేయించిండ్రు,
వాళ్ళు కూడా వచ్చిర్రా?
అందరు వచ్చారు.
హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా వచ్చేసిండ్రు.
ఓకే. ఓకే. చాలా మంచిదన్న. అంటే మీరేందంటే ఒక స్వచ్ఛంద కార్యక్రమం చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది తాగి వాళ్ళ ఒళ్ళు ఖరాబు, ఇల్లు ఖరాబు, మొత్తం ఫ్యామిలీలకు ఫ్యామిలీలే డిస్టర్బ్ అవుతూ ఉంటాయి.
ఇప్పుడు ఇంకా అంతకుముందంటే ఏజ్ వాళ్ళు ఉండే, కానీ ఇప్పుడు బాగా చిన్న పిల్లలు తయారైండ్రు. ఇంటర్, డిగ్రీ, బీటెక్, MTech చేసిన పిల్లలు ఈ మధ్యలో యంగ్ పిల్లలే బాగా డ్రగ్స్, గంజాయి, స్మోకింగ్ బాగా తాగి అలవాటై నా దగ్గరికి వస్తుండ్రు,
7th class.
వాళ్ళు మళ్ళీ మానిపోతున్నారు.
మానిపోతున్నారు.
మానిపోతే దేవుడి లెక్క పోల్చుకుంటారు ఇక నిన్ను.
మానిపోతారు. వామిటింగ్ చేసుకొని కొంచెం భయం చేస్తా, తాగకండి తిరగకండి అని చెప్పేసరికి వాళ్ళు మానుకుంటుండ్రు. దీనివల్ల ఏం లేదు, అంతే.
అంటే నీకు తృప్తి ఎట్లా అనిపిస్తుంది వాళ్ళు అంటే నయం అయిపోయింది నాకు అని చెప్పేసి ఎవరైనా?
ఒక మనిషి సండే ఒక 10 మంది వస్తారు కదా, వాళ్ళకి మంచి అయితే వాళ్ళు ఇంకా 10 మందికి చెప్తున్నారు అంతే.
సాక్ష్యం నేనే బాగా తాగుతుంది.
సరే. ఇప్పుడు మన దగ్గర మీకు సంప్రదించాలంటే మన ఫోన్ నెంబరు, మీ పేరు కొద్దిగా చెప్తావా? అక్కడ చూసుకో.
డాక్టర్ బాలరాజ్, ఆయుర్వేద్ బాలాజీ,
డి బాలరాజ్,
బాలాజీ,
బాలాజీ ఆయుర్వేదం, గ్రామం కల్లెడి, మండల్ మాక్లూర్, ఆలూరు, గ్రామం కల్లెడి, Nizamabad జిల్లా.
Nizamabad district.
మీకు సంప్రదించాలంటే నెంబర్?
9912669259.
నేను ఖాళీ ఒక మందుకే వస్తాడేమో అనుకున్నా, ఈడ వస్తే చూడు డ్రగ్స్ దొరకని ఊరు లేదు అన్నట్టు అయిపోయింది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్దిగా ప్రభుత్వం కూడా దృష్టి సారించి ఎక్కడైతే ఈ అమ్ముతున్నారో అక్కడ కూడా అరికట్టాలని నేను కోరుకుంటూ, ఇంకేంటంటే ఇక్కడ అన్న వైద్యం ఏదైతే అందిస్తున్నాడో అన్నకు నేను కోటి కోటి దండాలు తెలుపుతున్నా.
ప్రతి
ఎందుకంటే అది ఎవరికి రావద్దు. ఎందుకంటే బానిస అయితే ఇంట్లో తల్లిని చూడరు, తండ్రిని చూడరు, ఎవరిని చూడరు. ఎక్కడంటే అక్కడ చాలా బీభత్సంగా ఉంటుంది. బండి నడిపితే బండి మీదకే పడిపోతారు. అదొక యాక్సిడెంట్ లేకుంటే ఇంకేదో ఏదన్నా ప్రమాదాలకే దారి తీస్తారు తప్ప తాగితే దాంతో ఏం ప్రయోజనం లేదు. ఈ యూత్ మాత్రం చాలా ఆకర్షణ అవుతుంది ఈ మధ్యలో. నా దగ్గర యూతే ఎక్కువ వస్తుందని చెప్పేసి బాలరాజు అని అంటుండు. కొద్దిగా తల్లిదండ్రులు కూడా గమనించి ఎట్లా ఏమన్నా మీకు ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే అన్న ఇప్పుడు ఫోన్ నెంబర్ చెప్పిండు, ఆ ఫోన్ నెంబర్కి వచ్చి కన్సల్ట్ చేసేసి అన్నకు వచ్చి కలవండి.
ట్రీట్మెంట్
కలిసి దానికి సరిపోయే మందు ఏముందో అది తీసుకొని మీ పిల్లలకి తగ్గించుకొని మీకు కూడా ఏమన్నా కొద్దిగా ఏమన్నా తాగుడు తగ్గించుకోవాలనుకుంటే వచ్చేసి అన్నకు వచ్చేసి కలిసేసి మందు తాగేసి తగ్గించుకోరి.
ఆరోగ్యం బాగు చేసుకోండి.
చూస్తూనే ఉండండి chattam tv.